ఆండ్రాయిడ్ మొబైల్స్ ఓపెన్ చేయడం, బిగించడం ఉంటుంది. ఓకేనా? అసలు మోడల్ నెంబర్లు ఐడెంటిఫై చేయడం, స్పేర్ పార్ట్స్ ఐడెంటిఫై చేయడం, స్పీకర్ ఎలా ఉంది, మైక్ ఎలా ఉంది, రింగర్ ఎలా ఉంది, ఛార్జింగ్ పిన్ ఎలా ఉంది, ఇయర్ స్పీకర్ సెన్సార్ ఎలా ఉంది, ఓకేనా? అసలు స్టిప్పులు ఎలా ఉన్నాయి, ఐఫోన్స్ ఓపెన్ చేయడం, బిగించడం, అందులో ఐసీలు ఐడెంటిఫై చేయడం, ఓకేనా? ఇప్పుడు ఐఫోన్ స్పేర్ పార్ట్స్ మార్చామనుకోండి, డిస్ప్లే మారిస్తే ఒక ఎర్రర్ వస్తుంది, బ్యాటరీ మారిస్తే ఎర్రర్ వస్తుంది, ఓకేనా? ఫేస్ ఐడీలు ఉంటాయి, ఓకేనా? ఇట్లో సెక్యూరిటీ డేటా ఉంటుంది. అవన్నీ కూడా ఐఫోన్స్ గురించి చెప్తా. ఆ తర్వాత బ్యాటరీలు మామూలు ఓల్డ్ మోడల్ నుంచి 2G phone నుంచి ఇప్పుడు వచ్చే 5G వరకు అసలు బ్యాటరీలో ఎలాంటి కనెక్షన్స్ ఉంటాయి, ఓకేనా? బ్యాటరీలో అసలు బూస్టింగ్ పెట్టాలంటే ఎంత వోల్టేజ్ పెట్టాలి, బ్యాటరీల గురించి మొత్తం డీటెయిల్ ఇస్తా. అసలు బ్యాటరీ పోయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, డిస్ప్లే రీప్లేస్మెంట్, కీప్యాడ్ ఫోన్లకు డిస్ప్లే వేయడం దగ్గర నుంచి, ఓకేనా, లేటెస్ట్ మోడల్ కాంబోలు వేయడం వరకు, కాంబోలు వేసేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, కాంబో ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా కాంబోల గురించి డీటెయిల్ వస్తుంది. ఆ తర్వాత డిస్ప్లే అంతా పనిచేస్తుంది, పైన అద్దం ఒక్కటే పగిలింది, ఆ అద్దం ఒక్కటే ఎలా రీప్లేస్ చేయాలి, అసలు ఎలా కట్ చేయాలి, ఓసీఏ ఎలా వేయాలి, మిషన్లో ఎలా బంచింగ్ చేయాలి, ఇవన్నీ కూడా టచ్ గ్లాస్ గురించి ఉంటుంది, ఓకేనా? నార్మల్ గ్లాస్ గురించి ఇప్పుడు వస్తుంది, ఎడ్జ్ గ్లాస్ గురించి చిప్ లెవెల్లో వస్తుంది, ఓకేనా? నార్మల్ గ్లాస్ ఎలా చేయాలి అంటే అందరికీ డిస్ప్లేలో ఇస్తాను, కట్ చేయిస్తాను, ఓకేనా? ఆ తర్వాత ఛార్జింగ్ జాకులు మార్చడం, ఆ తర్వాత వచ్చేసి ఛార్జింగ్ పిన్లు, స్పీకర్లు, మైక్లు, రింగర్లు, చెకింగ్, చేంజింగ్. ఆ తర్వాత మన మదర్ బోర్డులో ఉండే కాంపోనెంట్స్, కెపాసిటర్లు, డయోడ్లు, రెసిస్టర్లు ఇవన్నీ ఉంటాయి, ఐసీలు ఇవన్నీ అసలు ఎలా గుర్తుపట్టాలి ఏంటి దాని గురించి. ఆ తర్వాత అసలు మల్టీమీటర్, మన మొబైల్ రిపేరింగ్కి మెయిన్ వెపన్ వచ్చి మల్టీమీటర్. ఈ మల్టీమీటర్ని ఎలా వాడాలి ఏంటి అన్నది మల్టీమీటర్ గురించి పూర్తి డీటెయిల్ ఉంటుంది. ఆ తర్వాత CPU double డెక్కర్లు ఐడెంటిఫై చేయడం, మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాం, eMMC సిపియూలు ఐడెంటిఫై చేయడం, ఓకేనా? ఆ తర్వాత కంప్యూటర్ బేసిక్ లాకులు తీయాలి అంటే అసలు కంప్యూటర్ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, screen password, FRP lock, MI account, finance లాకులు, ఇవన్నీ మొబైల్స్కి వచ్చే పాస్వర్డ్లు ఉన్నాయి కదా, ఆ పాస్వర్డ్లన్నీ ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది కొన్ని కొన్ని బేసిక్ చెప్తాను, మిగతావన్నీ అడ్వాన్స్ అన్ని చిప్ లెవెల్లో చెప్తాను. ఇదంతా కూడా మనకి ఈ 20 రోజుల్లో కవర్ అయ్యే టాపిక్స్. వీటిల్లో ఏది రాకపోయినా మళ్ళీ మళ్ళీ అడగచ్చు.